హాయ్ స్టూడెంట్స్, ఈరోజు ఏనుగు చీమలు కథ తెలుసుకుందాం. ఒక చిన్న అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగుకి చీమలంటే చాలా చులకన. నేను చాలా పెద్దగా ఉంటాను, చీమలు చాలా చిన్నవిగా ఉంటాయి అని గర్వంగా ప్రవర్తించేది. తన గర్వంతో చీమలు కష్టపడి కట్టుకున్న బుట్టల్ని తన కాలితో తొక్కి నాశనం చేసేది. అయ్యో, మీరింత చిన్నగా ఉండడం వల్ల నాకు కనిపించలేదు అని ఎగతాళి చేసేది. ఏనుగు చేసే పనికి చీమలు చాలా బాధపడేవి. ఎలా అయినా ఆ ఏనుగుకి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాయి. ఒకరోజు ఏనుగు నిద్రపోతూ ఉండగా చీమలన్నీ కలిసి ఏనుగుపై ఎక్కి కుట్టడం మొదలుపెట్టాయి. ఏనుగు ఆ బాధను భరించలేక చాలా గట్టిగా గీంకరించింది. అప్పుడు చీమలన్నీ కలిసి, అయ్యో మిత్రమా, నువ్వా? ఏదో బండరాయి అనుకున్నాం అన్నాయి. అప్పుడు ఏనుగు చీమలు కలిగించిన నొప్పితో బాధపడి ఇంతకుముందు తాను చీమలను బాధపెట్టినందుకు చాలా పశ్చాత్తాపం చెందింది. ఇంకెప్పుడు ఇతరులకు హాని చేయకూడదని నిర్ణయించుకుంది. ఈ ప్రశ్నలకు జవాబులు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటి ప్రశ్న, ఏనుగు ఎందుకు గర్వంగా ప్రవర్తించేది? రెండవ ప్రశ్న, ఈ కథ ద్వారా మీకు తెలిసిన నీతి ఏమిటి? మూడవ ప్రశ్న, చీమల స్థానంలో మీరుంటే ఏనుగుకి ఎలా బుద్ధి చెప్పేవారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.